అందరికీ గంగపట్న గ్రామ సోదర సోదరీమణులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, జన సైనికులకి, అందరికీ, కార్యకర్తలకి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ రామచంద్ర నాయుడు గారు, చైతన్య నాయుడు గారు పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళతోటి వాళ్ళ అనుచరులు చాలామంది చేరారు. తెలుగుదేశం పార్టీ మీద, మా మీద అభిమానం చూపించి, తెలుగుదేశం పార్టీ అయితే అధికారంలోకి వస్తే మన పల్లెలు పట్టణాలుగా అభివృద్ధి చెందుతాయని ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు ఇక్కడ పార్టీలో చేరడం జరిగింది. మీకందరికీ తెలిసిన విషయమే, నేను రెండు మూడు రోజుల ముందే రెండు రోజుల ముందే గంగపట్నం వచ్చాను. మీ సమస్యలన్నీ విన్నాను, మీ స్థానిక నాయకులు చెప్పిన సమస్యలన్నీ విన్నాను. మనం ఆ సమస్యలన్నీ తీర్చుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. ఎందుకంటే వైసీపీ నాయకులకి మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. కాబట్టి కాబట్టి వాళ్ళు మేము ఆరు సార్లు ఎమ్మెల్యేలు అయ్యాం, ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యాం అని చెప్తున్నారే కానీ ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, నేను మొట్టమొదట ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి నాకు ఇదే మొదటిసారి ప్రతి గ్రామానికి తిరగడం. ఇన్ని గ్రామాల్లో ఏ గ్రామంలో కూడా అత్యంత అవసరమైన మంచినీళ్ళే చాలా కొరతగా ఉన్నాయి. ఎక్కడా వాళ్ళకి నీళ్లు సరిగ్గా లేవు. మిగతావన్నీ వేరే, ఇళ్ళు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, అదంతా వేరే. కానీ తాగడానికి నీళ్లు లేవు. మరి వీళ్ళంతా ఏం అభివృద్ధి చేశారో, తాగడానికి నీళ్ళే ఇవ్వకుండా ప్రజల్ని ఇలా మాడుస్తున్నారు. కాబట్టి ఇవన్నీ పోవాలంటే మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలు కాకుండా అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే మీ అందరికీ ఇళ్ళు వచ్చాయని, ఏ ఏదైనా ఇళ్ల పట్టాలు కానీ రోడ్లు కానీ అన్నీ జరి అభివృద్ధి జరిగింది. కాబట్టి మీరందరూ, నేను ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మేమిద్దరము మీ ముందుకొచ్చాము. మీరందరూ మీ పవిత్రమైన ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఆక్వా రైతులను కూడా తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదుకుంటామని చెప్పి మాటిస్తున్నాను.